సో గైస్ అందరికీ first of all happy Valentine's Day అన్నమాట. అయ్యో అట్లా చెప్తే నాకు నచ్చలేదు. అందరికీ ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. సో గైస్ యాక్చువల్గా మేడం గారు అయితే దిగిరన్నమాట, వస్తుర్రు. నాకైతే భయం వేస్తుంది, రిషి వీడియో చూసిన తర్వాత ఎంత రచ్చ చేస్తాడు అని చెప్పి.
అరే మంచిగా రెడీ కాలేదు.
ఏం కాదు, అరే బాగానే ఉంటావు Pallavi, ఎందుకు సరే అట్లా రా మాట్లాడ.
అబ్బా రిషి దగ్గర రెడీ అవుదాం అనుకున్నా కదా, నువ్వేంటి ఇట్లా వీడియో
ఇది టూ మచ్ రిషి దగ్గర అంటే నేను పిచ్చిదా అన్న పిచ్చి.
హాయ్, ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నువ్వేందే దయ్యంలాగా తయారు కావేం కావు.
నీ అమ్మ నాకు చేతన
హాయ్
నువ్వేంటి నువ్వు Vadhina అని పిలు.
అవుతుంది. అవును, ఎట్లా మాట్లాడొద్దు, అట్లా ఎట్లా చెప్పాడు? ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ Relation నుండి?
మేము ఆల్మోస్ట్ ఒక ఇది సెకండ్ ఇయర్.
Second year,
ఎటు మాట్లాడతాడు పెట్టు కదా సర్లేదా సెకండ్.
సెకండ్ ఇయరా?
నేనే తన ఫోన్ నుండి చేశాను నీకు. ఇప్పుడే మౌనిక వాళ్ళ దగ్గరకు వచ్చాను. నేనేంటి నీ లవ్ చాలు. ఇంకా ఈ 2 years మనం ఎలా రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడు నేను వీళ్ళందరికీ చెప్పేద్దాం అనుకుంటున్నా. సరే ఇప్పుడు నేను చెప్తున్నా, సరే ఇప్పుడు విను, సరే ఇప్పుడు నేను చెప్తున్నా, I love you Rishi. కానీ ప్రాంక్ అనుకుంటున్నారు.
అరే ఇది దీన్నే లవ్ అంటారు రిషి, దీన్నే లవ్ అంటారు. గుండెలా కొట్టుకుంటే లవ్ రా. బాగుంటావు అని చెప్పింది రా పాపం.
కదా
బ్లాక్ షర్ట్లో అందగాడు.
Guys welcome to Gully Pori. So guys అందరికీ first of all happy Valentine's Day అన్నమాట. అయ్యో అట్లా చెప్తే నాకు నచ్చలేదు. అందరికీ ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. సో ఈరోజైతే నేను వీడియో ముందుకు ఎందుకు వచ్చాను అంటే మా రిషి కోసం వచ్చా. వాడికి ఒక చిన్న సర్ప్రైజ్ వీడియో ఉందన్నమాట. సర్ప్రైజ్ అని కదా, షాక్ కూడా తెలుసు. ఆల్మోస్ట్ మేమిద్దరం ఎన్ని సంవత్సరాల నుంచి ఇందులో ఫ్రెండ్స్గా కొనసాగుతున్నామో మీకు తెలుసు, ఎన్ని పంచాయతీలు అయినాయో తెలుసు, వదిలేసి వచ్చినప్పుడు మీరు నన్ను ఎన్ని బండబూతులు తిట్టినా కూడా నాకు తెలుసు. సో మ్యాటర్ ఏంటంటే రిషి వాళ్ళ అమ్మని పర్మిషన్ అడిగినా అన్ని నిజాలు చెప్పేస్తా, ఈ రోజుతో రిలేషన్షిప్ కోసం అన్ని నిజాలు చెప్పేయాలని ఫిక్స్ అయినా. కెమెరా వాళ్ళు నవ్వుతారు, నాకు భయం వేస్తుంది. ఎందుకంటే వితౌట్ పర్మిషన్ నేను ఇవన్నీ చెప్పడం కూడా నాకు ప్రాబ్లం కాదు. ఇప్పుడు మీరు అందరు కామెంట్లో ఏం వేసుకుంటారంటే ఫస్ట్ మోనికా రిషి అనే వేస్తారు. కాదు, రిషి రిలేషన్ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నాడో దాన్నే నేను ఈరోజు బయట పెట్టేద్దాం అనుకుంటున్నా. అంతేకాదు కావాలంటే మీకు రిషి డైరెక్ట్ వీడియోలోనే రిషి కాల్ కూడా వేపిస్తా ఆ పిల్లతో. బయట ఇప్పుడే పెట్టకోవద్దు అనుకున్నారు వాళ్ళిద్దరూ. మంచి సెటిల్ అయినాకల్లా ఒక అండర్స్టాండింగ్ వచ్చాక వాళ్ళిద్దరికి ఆ పెళ్లి అనే రిలేషన్ దాకా పోయాక చెప్పుకుందాం అనుకున్నారు యూట్యూబ్లో. బట్ నేను అంతకుముందే రివీల్ చేసేసి కొంచెం ఇద్దరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో GULLY PORISలో ఎందుకు పడుతుంది అంటే నేను మరీ మరీ అడిగి రిషాలమ్మని ఎవరి పర్మిషన్ అవసరం లేదు, నేనే ఇస్తున్నా, తల్లిగా కొట్టుకోరా నానా అన్నది. అందుకే ఆంటీ ఇచ్చిన ధైర్యంతో నేను ఇప్పుడు ఆ పిల్లని బయట పెట్టేస్తున్నా. 2 minutesలో ఆ పిల్ల వచ్చేస్తుంది, కంటిన్యూ చేసేస్తా వీడియో. అప్పటిదాకా కార్లో కూర్చుంది. ఫస్ట్ మీరు వేరే అనుకున్నారు కదా, నాకు తెలుసు, కావాలని అట్లా సస్పెన్స్ పెట్టా. కానీ ఆ అమ్మాయిని చూస్తే మాత్రం మీరు అందరు షాక్ అవుతారు. అంత యావరేజ్ అట్లా అస్సలు ఉండదు, మస్తు ఉంటుంది, కత్తిలా ఉంటుంది. ఎందుకంటే మీరు రిషి సెలక్షన్ అంటే మామూలు ఉండదు, మళ్ళీ ఆ మాత్రం ఉంటుంది, మినిమం ఉంటుంది. తెలుసు కదా రిషి ఆ పిల్లని పిక్ చేసుకోవడానికి పోతున్నాను తెలుసు, రిషి కానీ వీడియో కొడుతున్నాను తెలియదు. ఆ పిల్లని పిక్ చేసుకొని ఆ పిల్లని ఈ రోజు నేను కలుస్తున్నాను కూడా తెలుసు, కలిసి ఆ పిల్లని రిషి దగ్గరికి తీసుకెళ్తాను కూడా ఆడికి తెలుసు. అందుకే కార్ ఇచ్చి ఎంజీ, రోజు నా దగ్గర బ్రీజా ఉంటుంది కదా, ఈ రోజు చూడండి ఎంజీ స్పెషల్గా ఈరోజు ఎంజీ ఇచ్చిండు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కోసం. అట్లుంటుంది మళ్ళీ మనోడితో. ఫస్ట్ సడన్ ఎట్లా రియాక్ట్ అవుతుందో వాళ్ళ పిల్లని చూసి ఏం మాట్లాడుతున్నా అది అని వదినాన్ని వీళ్ళు మొన్న నిన్న నన్న మీకు వదిన వస్తుంటే ఏ వదిన లేదు గిదిన లేదు, నేను ఎవరిని వదినాన్ని వీళ్ళు అన్నది. ఈరోజు పిలుస్తా లేదో కూడా చూస్తాం. సో గైస్ యాక్చువల్గా మేడం గారు అయితే దిగిరనమాట, వస్తుర్రు. నాకైతే భయం వేస్తుంది, రిషి వీడియో చూసిన తర్వాత ఎంత రచ్చ చేస్తాడు అని చెప్పి పడుతుంది. వాడు ముందే నా పర్సనల్ రిలేషన్షిప్ నువ్వెలా వచ్చింది. ఆల్మోస్ట్ అందరు గుర్తుపట్టే ఉంటారు. హాయ్ Pallavi,
హాయ్.
వీడియో తీస్తున్నా.
ఏంటి వీడియో తీస్తున్నావా?
యా, నేను మీ అత్త దగ్గరికి వెళ్ళా ఆల్రెడీ, రిషి వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి అంటే ఇట్లా మీ ఈరోజు రిషి ఏదో రొమాంటిక్ డేట్ వీడియో కొడుతుందంట, మీ పిల్లని మీ కోడల్ని ఎక్కించుకొని పోతా అంటే నువ్వు కూడా కొట్టుకున్నానా అంటే పర్మిషన్ వాడు ఇయ్యలే అంటే నేను వాడిచ్చేది నేను ఇస్తున్నా అన్నాను.
ఏ నేను అసలు రెడీ కాలేదు.
ఇక నువ్వు కూడా నాకు యాక్సెప్ట్ చేస్తావని అన్న భరోసా.
అరే నేను మంచిగా రెడీ కాలేదు.
ఏం కాదు అరే బాగానే ఉంటావు Pallavi, ఎందుకు సరే అట్లా రా పాటలు.
అబ్బా రిషి దగ్గర రెడీ అవుదాం అనుకున్నా కదా, నువ్వేంటి ఇట్లా వీడియో తీస్తున్నావు?
ఇది టూ మచ్ రిషి దగ్గర అంటే నేను పిచ్చిదా అన్న, పిచ్చి అట్లా రాపో. సో నాకైతే ఫుల్ భయం వేస్తుంది. రిషికి కాల్ చేసి ఒకటే చెప్తా, నువ్వు సనా ఫోన్ దింకొచ్చా, సనాకి ఇంకా తెలీదు. కరెక్ట్ 15-10 మినిట్స్ తర్వాత రావే అని చెప్పేసి మాట్లాడినా, వస్తాను దా కూర్చో. సరే కానీ ఇప్పుడు లవ్ స్టోరీ కావాలి.
ఏంటి లవ్ స్టోరీయా?
అసలు ఏంటి అసలు ఇలా నాకైతే తెలుసు, కానీ నీ మాటలు వింటే ఆ సాంగ్ షూట్లో ఒకరికొకరు అండర్స్టాండింగ్ అని తెలుసు.
అసలు రిషికి తెలుసా ఇదంతా వీడియో తీస్తుంది?
ఫోర్ తెలీదు, వీడియో తీసిన తర్వాత చెప్తా. సరే చెప్పు ఏంటి,
ఏం చెప్పాలి?
నాకు భయం వేస్తుంది వాడు ఏమంటాడో అని చెప్పేసి ఉచ్చబడుతుంది.
ముందు నాకు భయం వేస్తుంది చెప్పకుండా నేను వీడియో,
ఆల్రెడీ మీ ఇద్దరు ఈరోజు రివీల్ చేద్దాం అనుకున్నారు కదా.
బట్ నేను అస్సలు ప్రిపేర్డ్గా లేను మా, నేను వీడియో కొట్టేస్తున్నా, నాకు షివరింగ్ అవుతుంది.
సరే మీ మరదలు వస్తుంది, మీ మరదలు వస్తుంది దాని తర్వాత. సరే కానీ
సనా మరదలే కదా ఇది రమ్మను.
వస్తుందా? వచ్చేదాకా ఆగమ్మా, వచ్చిందంటే నేను ఆడుకుంటుంది ముందే ముందే. ఫస్ట్ దానికి తెలియదు హాయ్ Pallavi అంటది, Pallavi కాదు వదినే వదినే అని పిలను. సీరియస్గా ఏంటి ఎందుకు వదిన అంటే Rishi hello Rishi girl friend అంటే ఆ మాత్రం ఉంటుందని చెప్పు, అస్సలు పిచ్చ షాక్ అవుతుంది. సో గైస్ ఫైనల్గా అయితే Pallavi కూడా పిలిపించిన, కానీ రిషికి తెలియదు, పర్మిషన్ అడిగి అప్లోడ్ చేస్తా, కంగారు పడద్దు. తిడతాడు ఫస్ట్, దుబ్బులు పెడతాడు, నాకు ఆ విషయం పిచ్చ క్లారిటీ ఉంది.
హలో హాయ్, ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నువ్వేందే దయ్యంలాగా తయారు కావేం కావు.
నీ అమ్మ నాకు చేతన
హాయ్
నువ్వేంటి నువ్వు వదినా అని పిలు.
అవుతుంది. అవును వదినా అయింది వదినా.
వస్తే నీకు తెలియదు కదా స్టోరీ.
ఏంటి?
ఏం స్టోరీ?
సరే కానీ మరదలు ఫస్ట్ నువ్వు లోపలికి రా.
రిషి వెడ్స్ Pallavi,
మడదలేదు నీ మడదలు, నేను ఇంకెక్కడి నుంచి మడదలు అవుతా, నువ్వు నా ఫ్రెండ్ అవుతావు.
ఏ రిషి వెడ్స్ Pallavi మర్చి చెప్.
నువ్వు నన్ను వదినా అని పిలవాలి, ఓకే? ఇక్కడ హలో
నేను ఎవరిని విలువ వదినా అని చెప్పి అసలు సగం సగం చెప్పకండి, మొత్తం చెప్పండి.
అప్పుడు సాంగ్ షూట్ అప్పుడే వాళ్ళిద్దరు పర్సనల్ గా మాట్లాడుకోవడానికి కథలు పడడం చేసారు. అవి ఇప్పుడు ఏంటంటే ఈ రోజు లవర్స్ డే కదా, వాళ్ళిద్దరు ఆల్రెడీ రొమాంటిక్ వీడియో కొడదామని, అంటే రొమాంటిక్ అంటే మేము రివీల్ చేసే వీడియో, అదే నా లైఫ్ లో ఒక పర్సన్ ఉంది అని ఓపెన్ అయిదాం అనుకున్నారు రిషి అన్న. సో నాకేంది అందుకే ఎప్పుడు బ్రీజా ఇచ్చి పంపిస్తాడు, ఈరోజు ఎంజీ ఇచ్చి పంపించింది అనుకో.
నేను ఎప్పుడు అనుకున్నా తెలుసా, కారు కాదు, అప్పుడే అనుకున్నా, వైట్ షర్ట్ వేసుకున్నప్పుడు అనుకున్నా.
కార్ చూడు, ఆ నడుమ చేసేసి ఫోటో దిగినప్పుడు నేను అప్పుడే అన్నా, కానీ వాడు ఫుల్ వాడు చెప్పలేదు, చెప్తుందా చెప్పలేడు. చెప్పరా ఏమన్నా ఉందా Pallavi అంటే అవన్నీ ఉండవు మోని నా లైఫ్ లో.
అయినా మేము యాక్సెప్ట్ చేయము, అట్లా ఎట్లా అవుతుంది, నేను అస్సలు ఒప్పుకోను.
ఏ వదినా అని ఫిక్స్ అయినాక నువ్వే మరి యాక్సెప్ట్.
కాదు, రిషి ఒప్పుకున్నాక అసలు నీ పర్మిషన్తో నాకేంటి పని చెప్పు?
నేను రిషన్ నేను ఒప్పుకోవడం అసలు, నువ్వు సెట్ కాదు, మాకు వద్దు స్వామి.
సరే లాక్ చేయవా నీ ఫోన్?
సెట్ కాదా?
ఏ వాడు ఆల్రెడీ యాక్సెప్ట్ అని సెట్.
సరే,
అట్లా మాట్లాడకే హర్ట్ అవుతాడు.
ఎట్లా మాట్లాడొద్దు, అట్లా ఎట్లా చెప్పాడు. ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ రిలేషన్ నుండి?
మేము ఆల్మోస్ట్ ఒక ఇది సెకండ్ ఇయర్.
Second year,
ఎటు మాట్లాడతాడు పెట్టు కదా, సర్లేదా? సెకండ్
సెకండ్ ఇయరా?
యా,
సాంగ్ రిలీజ్ ఎన్ని రోజులు అవుతుంది? హలో
ఏంది
లాస్ట్ ఇయర్ కదా సాంగ్ రిలీజ్ అయింది.
హలో. సో గైస్ నేను అయితే రిషికి కాల్ చేస్తున్నా.
లిఫ్ట్ చేసిండే నా ఫోన్లో.
హలో
హలో,
రిషి,
ఎవరు?
ఏ ఎవరండి?
తన నంబర్ కాదు, ఎవరు మాట్లాడేది?
నేనే తన ఫోన్ నుండి చేశాను నీకు. ఇప్పుడే మౌనిక వాళ్ళ దగ్గరకు వచ్చాను.
నేనే అంటే
నేనేంటి నీ లవ్
ఏయ్,
ఏంటి
అసలు తనకు ఫోనే ఎవరు మాట్లాడేది?
అన్న Pallavi నీ లవర్ అంట అని చెప్తుంది, వదినా అని విలువమంటుంది.
ఏం జరుగుతుంది?
ఏమో
రిషి? చాలు ఇంకా ఈ దాగుడు మూతలు వదిలే, కానీ నేను మన రిలేషన్షిప్ స్టేటస్ రివీల్ చేసేస్తా ఈరోజు. ఆల్రెడీ మౌనిక వీడియో పెట్టేసింది, అది కెమెరా పెట్టి మరి కూర్చోపెట్టి అడుగుతుంది నన్ను. సనా అయితే అసలు నన్ను వదినా అని యాక్సెప్ట్ చేయను అంటుంది.
అరే మన ఇద్దరం రిలేషన్ ఎప్పుడున్నా మేము తల్లి.
ఏ ఓవర్ యాక్షన్ చేయకు, తను అంతా ఓపెన్ అయిపోయింది. 2 years నుండి రిలేషన్, తర్వాత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు రివీల్ చేద్దాం అన్నావు. ఇప్పుడు తనకి తను చెప్పాలనుకుంటుంది రిషి. ఏంటి ఇదంతా?
ఏం మాట్లాడుతున్నారు అసలు?
చాలు ఇంకా ఈ 2 years మనం ఇలా రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడు నేను వీళ్ళందరికీ చెప్పేద్దాం అనుకుంటున్నా.
ఈ 2 years లో నాకు తెలిసి సెకండ్ టైం అనుకున్నాను ఇద్దరు.
అరే నాకు బూతులు వస్తాయి అందుకే కదా నడుము మీద చేతేసి ఫోటో పెట్టినావు అంత స్పెషల్ గా.
ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్తున్నావు?
అప్పుడే డౌట్ వచ్చిందిరా.
ఎప్పుడు ఫోటో
అప్పుడు సాంగ్ అప్పుడు yellow colour dress,
yellow colour dress
shoot photo కదా.
ఆ షర్టును ఎందుకు అంత జాగ్రత్త పెట్టుకున్నావు? Pallavi ఆ రోజు చేసిందని చెప్పేసి.
యాక్చువల్లీ ఆ షర్ట్ నేనే సెలెక్ట్ చేశాను రిషి.
నేను మొన్న కొన్న షర్ట్లే పక్కన పడేస్తా, అలాంటిది ఎప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నా?
అవును అవును. అరే తను Pallavi నువ్వే మాట్లాడుకో Pallavi, ఇదంతా ఎందుకు?
ఆయన యాక్సెప్ట్ చేస్తాడు, మేమేం యాక్సెప్ట్ చేస్తాం నిన్ను ఇంకా నన్ను.
నేను నిన్ను యాక్సెప్ట్ చేసిన.
చూసావా వీళ్ళు ఎన్ని మాటలు అంటున్నారో?
అరే నాకు తెలిసి Pallavi తో ఫోన్ మాట్లాడడం ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో ఈ 2 years మొత్తంలో.
ఆమె కాల్ హిస్టరీ చూపించింది, ఓవర్ యాక్షన్ దొబ్బకు.
ఏంటి ఇప్పుడు నేను అబద్ధం చెప్తున్నానా ఏంటి?
ఏ ప్రాంక్ చేస్తారే మీరు అందరు కలిసి నా మీద?
ప్రాంక్ ఏంటి రిషి? 2 years నీతో రిలేషన్లో ఉందంతా ప్రాంక్ అంటున్నావా ఇప్పుడు?
మరి లేకపోతే ఏం Pallavi? ఏ అసలు మనం చాటే సరిగ్గా చేసుకో, అలాంటి లవ్ ఎప్పుడు చేసుకోమమ్మా?
అన్న నేను ఏమనుకోని చెప్పే.
సరే ఇప్పుడు చెప్తున్నా I love you.
నువ్వు అనుకుంటే ఏంది, అనుకోకపోతే ఏంది?
సరే ఇప్పుడు నేను చెప్తున్నా, సరే ఇప్పుడు విను, సరే ఇప్పుడు నేను చెప్తున్నా, I love you Rishi.
నేనే ఇంకా దాని గురించి ఏమనుకుంటలేను, అలాంటిది మీ రిలేషన్ ఎట్లా పిచ్చిందో. A Pallavi,
Pallavi
ఏమైంది అసలు మీ అందరికి? ఏం చేస్తున్నారా?
I love you,
A
I love you.
ఓ వాడి ప్రాంక్లే సెట్ వాడి ఫేస్కి.
వీళ్ళు నిజంగానే ప్రాంక్ అనుకుంటున్నారు.
అరే ఇది దీన్నే లవ్ అంటారు రిషి, దీన్నే లవ్ అంటారు. గుండెలా కొట్టుకుంటే లవ్ రా.
అర్థం కాలే.
రిషి, ఆమె I love you చెప్పింది కదా, I love you చెప్పేస్తే ఇంకా రేపటి నుంచి Pallavi నువ్వు Relation అయిపోయి వీడియోస్ కథ అన్ని కంటిన్యూ.
ఏంటి ఏమన్నా వంటన అయింది, కొత్తిమీర కరివేపాకే అయిపోతుంది
చెప్పేద్దాం, మన ఇద్దరం కూడా మంచిగా వీడియోస్ తీద్దాం కదా.
నువ్వు ఇప్పుడు Pallavi I love you చెప్పగానే నీకు ఎందుకు హార్ట్ బీట్ కొట్టుకుంది నాకు చెప్పు.
అన్నట్టు.
అది లవ్ అనే కదా ఫీలింగ్.
ఒక అమ్మాయి అట్లా మాట్లాడితే మాకు టెన్షన్ అనిపిస్తే మరి నాకు అమ్మాయితో మాట్లాడడం రాదు కదా.
అసలు నీకు ఏ ఫీలింగ్ లేదు, టెన్షన్ ఎందుకు వస్తుంది రిషి?
ఓవరాక్షన్ చేస్తున్నాడు మీ అందరి ముందు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేద్దాం అనుకుంటారు అది చెప్పండి నాకు.
నీకు Pallavi ఓకేనా లేదా?
నాకొద్దు.
సరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఏ
ఏ Pallavi నా ఫ్రెండే తల్లి.
సనాతో నువ్వు నన్ను వదిన అని పిలిపించాలి, అది నన్ను వదిన అని పిలవట్లేదు.
అయ్యో వదిన ఎందుకు పిలుస్తుంది Pallavi? మన ఇద్దరం సాంగ్ చేసాం అంతే, పెళ్లి చేసుకోలే.
మనం పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాం కదా.
నెక్స్ట్ సాంగ్ లో కూడా ఈమె హీరోయిన్ అన్న.
ఎందుకు అనుకుంటాం Pallavi? అసలు ఎందుకు అనుకుంటాం?
ఎందుకు అనుకోవటం ఏంటి, మన ఇద్దరం మంచిగా సెటిల్ అయిన తర్వాత లైఫ్ లో.
బాబోయ్
ఆగురా, మీ అమ్మ దగ్గరికి వెళ్తున్నా, అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నా.
సరే ఇవన్నీ కాదు, నేను అత్తమ్మ దగ్గర పోయి మాట్లాడతా.
ఎవరు అమ్మ?
మీ మమ్మీ.
ఏంటి మీ మమ్మీ నాకేమైతుంది మరి కాదా?
మా అమ్మని బాబోయ్ మీరు అందరు కలిసి కానీ ఏదో పెద్దదే ప్లాన్ చేస్తారు కానీ చెప్పండి రియాలిటీ ఏం చెప్పండి.
ఏం లేదురా, హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంతే, ప్రాంక్.
ఏంటి
ఎర్రిపోతుంది గాయస్ నేను.
భయపడిపోయినా రిషి.
అరే నాకు గుండె ఎట్లా కొడుతుంది తెలుసా? ఏంటి పిల్ల ఎప్పుడు దొరికింది అలాంటి ఫోన్ చేసి రిలేషన్ అంటే నేను దీంతో
అరే నీకు ఏ ఫీలింగ్ లేదు కాదురా, నీ గుండె ఎందుకు కొట్టుకుంది? ఏ ఫీలింగ్ లేదు? ఆ పిల్ల అంటే నీ ఫ్రెండ్ కదా, నీకు ఎందుకు కొట్టుకుందిరా? తమాషాలు చేస్తున్నావు,
పరిగెత్తిన గుండె కొట్టుకుంటుంది.
నాటకాలు చేసినావు. ఆ పిల్లకు నువ్వు ప్రపోజ్ చేసినావు, ఆ పిల్ల దగ్గర చాట్ మొత్తం ఉంది. ఆగు, తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టి మీ అమ్మనే ఆమెను కూర్చోబెడతా.
ప్రాంక్ అని చెప్పి అయినా సరే మళ్ళీ ఎందుకు అంత జీవిస్తున్నారు ఇప్పటికీ?
సరే కానీ అరే రిషి, సరే కానీ నీకు లవ్ ఉందా?
నాకెందుకు ఉంటుంది నాకు?
అలాంటివి పెట్టుకో, పెట్టుకుంటే నాకే కదా ముందు పరిచయం చేస్తావు.
నేనే అలా
పరిచయం చేస్తాను తప్పకుండా.
ఇగో అమ్మా, వద్దులేరా నీ లవ్ వద్దు, నువ్వు వద్దు పడా.
ఏ ఒకసారి Pallavi పోనీ.
చెప్పు రిషి.
ఏంటి Pallavi అంత ప్రాంక్ చేస్తారు నా మీద? ఇంత అమాయకుని నేను, నాకు తెలిసి థర్డ్ టైమో ఫోర్త్ టైమో నీకు ఫోన్ చేయడం సాంగ్ తర్వాత, అలాంటిది నా మీదనే ప్రపోజల్ ప్రాంక్.
అంటే వ్యాలంటైన్స్ డే కదా.
బాగుంటావు అని చెప్పిందిరా పాపం.
బ్లాక్ షర్ట్లు అందగాడు.
సరే ఎలాగో ప్రపోజ్ చేశారు కదా, సరే ఇంటికి తీసుకురండి.
చూసా సైలెంట్.
దాదా లాంగ్ డ్రైవ్.
ఓకే
లాంగ్ డ్రైవ్ నీతోనా?
అరే నేను మజా చేసాను, నేనెందుకు తీసుకో
వీడియోలు వస్తాంటే తీసుకోపోతాం, ఖర్చు వాదే.
కాదమ్మా, మీరు వీడియోల కోసం ఏమైనా చేస్తారు, నాకు భయం అవుతుంది.
వీడియోల కోసం రేపే నీకు ఈమెకు పెళ్లి కూడా చేస్తాం రా మేము.
నువ్వున్నావు ఖచ్చితంగా అవుతుంది.
మాకు వీడియోలు వస్తాయంటే నేను ఏమైనా చేస్తాను రిషి, పెట్టు బాయ్.
సరే రిషి, నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది, త్వరగా రా.
అరే ఎట్లాగో మనసులో పని అయిపోయినా తీసుకురండి ఇట్లా మాట్లాడరు.
ఆగు
నిన్ను చూసి చాలా డేస్ అవుతుంది, త్వరగా వచ్చే కదా.
నువ్వే రైట్.
రిషి, నువ్వు బై మిస్టేక్ ఎంజీ పంపించినావు కదా, నేను దాన్ని కూడా వీడియోలో ఏం మార్చినా తెలుసు, నువ్వు చచ్చిపోతావురా. నీకు నిజంగా వీడియో వస్తే నిజంగా చచ్చిపోతావు. నా ఇంట్రో కానీ నా మాటలు కానీ చూసి చచ్చిపోతావు.
టెన్షన్ పెట్టి అట్లా మొత్తం చెప్పొద్దు. అరే నాకు కూడా చెప్తే నేను కూడా మసాలా మంచిగా ఇచ్చేదానే కదా.
సో గాయస్, ఇదంతా ప్రాంక్, బట్ వాడికి మాత్రం ప్యాక్ అయిపోయింది. వాడి కార్ నిజంగానే Pallavi కోసం కాదు, మా కోసమే ఇచ్చి పంపించింది. ఎస్పెషల్లీ నేను కార్ లేదు, నేను బయటికి రాను కాబట్టి. సో గాయస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to GULLY PORIS. అంతేకాదు, Pallaviకి కొత్త ఛానల్ స్టార్ట్ చేసినాం, it's me Pallavi అని చెప్పేసి లింక్ మెన్షన్ చేస్తా, కామెంట్ పిన్ సనాలో కానీ నా దాంట్లో కానీ అన్నిట్లలో వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా ఏమైనా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎంతకైనా మీ రిషి వాళ్ళ హీరోయిన్ కదా, సపోర్ట్ చేయండి guys.
Yeah, support guys.
మేమైతే మెన్షన్ చేస్తాం. తనను కూడా మమ్మల్ని ఇట్లా సపోర్ట్ చేసి అట్లనే సపోర్ట్ చేయండి. పాపం ఎంత కంటెంట్ ఇచ్చింది రియాలిటీగా సనాని ఏ వదినాను వీళ్ళు.
అదే కదా, నేను షాక్ అవుతున్నా. నాకు అసలుకే బాగాలేదని చెప్పి నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నా ఈరోజు అంతే.
లేకపోతే పిక్ పిక్ మాట్లాడాలి. సో గైస్, తనకు కూడా ఒక సర్ప్రైజ్ ఉంది, ఒకళ్ళు ఒక సర్ప్రైజ్ ఇస్తాను.
నా నాకు.
So guys, bye bye.